హాయ్ అండి అందరికీ, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే అద్భుతమైన పన్నీరు బిర్యానీ చేస్తున్నాను. దానికోసమని ముందుగా టమాటాలు, మీ స్పైసీనెస్కు తగ్గట్టుగా పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని పేస్ట్ చేసుకొని అందులోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ముందుగా మేమైతే ఇంట్లోనే రెడీ చేసాము ఈ పన్నీర్ను. అరవై రూపాయల పన్నీరు ఇది. నిజంగా బయట కొంటే వంద రూపాయలు అవుతుంది. ఇంట్లో చేసుకున్నది బెస్ట్, చాలా సూపర్గా వచ్చింది. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి గిన్నె పెట్టుకొని అందులో లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, బగారాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం ఫ్రై అయ్యాక అందులో అల్లం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అది వేగాక అందులో దానికి తగినన్ని, మీరైతే ఎన్ని రైస్ తీసుకుంటారో కొలత ప్రకారం అయితే గ్యా గ్లాసు గ్లాసున్నర, లేకపోతే మీకు అందాజ తెలిసే ఉంటే అలానే వేసుకోండి. వాటర్ వేసి సాల్ట్ వేసి మరగనివ్వాలి. అలా మరిగాక అందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసి ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి అందులో కొంచెం పసుపు వేసి ఒక టెన్ మినిట్స్ పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. చూసారా, రైస్ నైంటీ పర్సెంట్ ఉడికింది, చాలా బాగా వచ్చింది. అది ఆయిల్ పైకి తేలాక ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి అందులో కొంచెం ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్పైసీనెస్ అనేది పన్నీర్ ముక్కలకి పట్టేలాగా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ అయ్యాక దానిపైన రైస్, మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేసి హాఫ్ రైస్ వేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మళ్ళీ కొంచెం అన్నం వేసుకొని ఆ రైస్ని పైన వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మూత పెట్టేస్తే పది నిమిషాల్లో పన్నీరు బిర్యానీ రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా, ఈజీగా, స్పైసీనెస్ అయితే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి పన్నీరు ఫ్రై పీస్ బిర్యానీ. లాస్ట్లో కలర్ ఫుడ్ కలర్ వేసి మరొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే కింద పెనం పెట్టి హీట్ చేయాలి, లేకపోతే పన్నీరు మాడిపోతుంది. చక్కటి పన్నీరు బిర్యానీ అయితే రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.